ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు కమ్మని నేయితో కడుముద్ద పప్పును బొజ్జ నిండుగ దినుచు పొరలుగొనుచు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం శ్రీ శంభుతనయునకు సిద్ధి గణనాథునకు వాసిగల దేవతా వంద్యునకును ఆ సరస విద్యలకు ఆది గురువైనట్టి భూసురోత్తమ లోక పూజ్యునకును జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. నేరేడు మారేడు నెలవంక మామిడి దూర్వార చంగల్వ ఉత్తరేణి వేరు వేరుగా తెచ్చి వేట్కతో పూజించు సర్వమున దేవగణపతికి నిపుడు జయమంగళం నిత్య శుభమంగళం. పానకము వడపప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పండ్లు తేనెతో మాగిన తీయ మామిడి పండ్లు అర్పింతుము అగ్రపూజ్యునకును జయమంగళము నిత్య శుభమంగళం. మల్లెలు మందారు మంచి సంపెంగలు చల్లనైన గంధసారములను మనసారమై మరచి పూజలే చేసేము పార్వతీ తనయునికి గణపతికి నిపుడు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఓం శ్రీ గణేశాయ నమః.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.